వెల్కమ్ టు అవర్ ఛానల్ అరుదైన అవకాశం ఇస్తున్న శని ఏప్రిల్ ఒకటి నుంచి రాసుల వరకు అఖండ ధనయోగం ఖగోళంలో సంచరించిన నవగ్రహాల్లో కీలకమైన గ్రహం శనిదేవుడు న్యాయదేవత మనం చేసే కర్మల ప్రకారం ఫలితాలు ఇస్తూ ఉంటాడు మంచి చేస్తే మంచి చెడు చేస్తే చెడు ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఆయన నీతి నిజాయితీకి ప్రతిరూపం శనిదేవుడు అనుగ్రహిస్తే జీవితానికి తిరిగే ఉండదు ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి రాశిని మార్చే శనిదేవుడు తిరిగి మొదటి రాష్ట్రానికి రావటం మూడు దశాబ్దాలు సమయం పడుతుంది అలాగే శని నక్షత్రంలో సంచారం చేయడానికి ఇరవై ఏడు సంవత్సరాలు సమయం తీసుకుంటుంది ఈ యొక్క వచ్చే నెల ఇరవై ఎనిమిదవ తేదీన శని ఉత్తరా భద్ర రక్షితుల ప్రవేశిస్తారు దీనివల్ల కొన్ని రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క శని సంచారము ఈ రాసుల వారికి ఏప్రిల్ మాసంలో విపరీతమైన యోగాలు రాబోతు ఉన్నాయి ముఖ్యంగా ఈ రాసుల వారికి అరుదైనటువంటి యోగాలను ఉన్నారు వీరి జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఆ రాసుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏ రాశిల వారికి ఏ విధమైన యోగాలు రాబోతున్నాయనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈ రాశి వారికి సంతోష రెట్టింపు పాటు ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు కుటుంబ సభ్యులంతా ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఆదాయ వనరులు పెరుగుతాయి కొత్తగా ఆస్తులు కొనుగోలు చేయడంతో పాటు కారును కొంటారు వీరికి ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోతూ ఉంది మేషరాశి వారికి ఇది ఒక అద్భుతమైన యోగాలుగా చెప్పవచ్చు కుదమ కుజ మహర్ దశతో ఈ యొక్క ఏప్రిల్ మాసం వీరికి విశేషమైనటువంటి ఫలితాలు వీరి జీవితంలో ఎన్నో మార్పులు చూడబోతూ ఉన్నారు కీర్తి ప్రతిష్ఠలు సంఘంలో గౌరవ మర్యాదలు ఇంకెన్నెన్నో అవకాశాలు రావటానికి ఇది అత్యున్నతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని జీవితాల్లో కూడా ఫలవంతం ఉంది సూర్యుడు శని రాహులు బుధుడు కలిగక వలన మీ పన్నెండు ఇంట్లో శుక్రుడు సమలేఖనం చేస్తూ ఉన్నాడు ఇది మీ యొక్క అంతర్జాతీయ ప్రయాణానికి మంచి అవకాశాలు ఇస్తుంది ముఖ్య ముఖ్యంగా ప్రయాణాల సంఖ్య కూడా మేషరాశి వరకు పెరగబోతుంది కెరీర్ పరంగా కూడా హెచ్చుతగ్గులు ఉన్నాయి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు వ్యాపారంలో ఉన్నటువంటి ఒడుకులన్నీ తొలగిపోతాయి విద్యార్థులకు ఎంతో అద్భుతంగా ఉంటుంది ఐదువింటు కదిపితే సూర్యుడు పన్నెండు ఇంట్లో ఉంటాడు కాబట్టి మీరు విదేశాల్లో చదువుకునే అవకాశాలు కూడా బాగుంటాయి ప్రభుత్వ ఉద్యోగానికి మీ ఎంపికకు దారితీస్తుంది ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా ఎంతో అనుకూలంగా ఉండబోతుంది కుటుంబ జీవితానికి సంబంధించి కూడా ఏప్రిల్ మాసం అద్భుతంగా ఉంటుంది మీ తండ్రికి సంబంధించి ఆరోగ్యం మరియు కుటుంబ సంబంధాలు మెరుగుపడుతుంది మీ యొక్క ప్రత్యర్థులను కూడా శాంతపరచడానికి మరియు వాదనలను పరిష్కరించడానికి ఎంతగానో సహా సహాయపడుతుంది మీ దాంపత్య జీవితం కూడా అద్భుతంగా వస్తుంది పెళ్లి కాని వాళ్ళ విషయానికి వస్తే ఏడవింటికి ఇంటికి శుక్రుడు ఈ నెలలో ఏ అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి మీ ఆర్థిక పరిస్థితి పరంగా పన్నెండు ఇంట్లో గ్రహాల అమరిక ఖర్చుల్లో గణనీయమైన పెరుగుదల సూచిస్తుంది ఖర్చుల విషయాల జాగ్రత్తగా ఉండండి యొక్క పెరుగుదల ఊహించిన విధంగా ఉంటుంది ఇది సంక్లిష్ట దారితీస్తుంది ఒక మాసం ఆరోగ్య దృష్టి మరియు కొంత బలహీనంగా ఉంటుంది మీరు కంటే ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవచ్చు కాబట్టి దానిపై దృష్టి పెట్టండి ఏదేమైనప్పటికీ కూడా ప్రతిరోజు సూర్యునికి మీరు పెట్టాలి సూర్యుని పూజిస్తే ఇంకా మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి మరి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు తులారాశివారు తులారాశివారి విషయానికి వస్తే వ్యాపారాల ఫలంగా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది చేసే ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది విజయవంతంగా పూర్తి చేసిస్తారు జీవితంలో సంతోషంగా ఉంటారు దాంపత్య జీవితము ప్రేమానురాగాలతో సాగిపోతుంది గతంలో ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయి జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థికంగా విజయాలు అందుకుంటారు అయితే ఈ యొక్క సమయంలో డబ్బు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి లేదంటే నష్టపోయే ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి తులారాశి వారికి ఈ వచ్చే రెండు రోజులు ఏవైతే ఉన్నాయో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని అదృష్ట జాతకులుగా మీరు ఉండబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ రాశిలో శనితో పాటు కుజరాహువులు కూడా బాగా అనుకూలంగా మారుతూ ఉన్నందువలన కెరీర్ పరంగా రాజ్యోగాలు కలుగుతాయి ఆదాయం అనేక మార్గాల్లో వృద్ధి చెందుతుంది శుభవార్తలు కూడా ఎక్కువగానే ఉంటారు కుటుంబంలో సుపరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ఆస్తి పాస్తులు కలిసి వస్తాయి ఆస్తి వివాదాలు కోర్టు కేసులు అనుకూలంగా ఉంటాయి వృత్తి ఉద్యోగాలు ఇచ్చే ఇతర దేశాలకు వెళ్లటము జరుగుతూ ఉంటుంది నిరుద్యోగులకు విదేశీ ఆఫర్ ఆఫర్లు ఎక్కువగా వస్తాయి ఏదనుకుంటే అది సాధించడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు తులారాశి వారికి ఒక మాసంలో వచ్చే ఒక కుజమహార్ దశ వీరి జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నింటినీ కూడా తొలగించబోతుంది కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది పనిచేసే చోట కూడా హెచ్చుతగులు ఉంటాయి వ్యాపారులకు మంచి రోజులుగా కనిపిస్తూ ఉన్నాయి మీ జీవిత భాగస్వామి పేరుతో లేకపోతే వారి భాగస్వామిగా వ్యాపారం నిర్వహిస్తే గొప్ప అవకాశాలు వస్తాయి విద్యార్థులు కష్టపడితే ఉన్నత విద్యలో విజయవంతంగా ముందుకు సాగాలని ముందుకు సాగడానికి అవకాశాలు వస్తాయి కుటుంబ జీవితం కూడా బాగుంటుంది మీ యొక్క ప్రజలు ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉంటారు కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి వివాదాలు తీవ్రతరం కావచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి మీరు శ్రద్ధ పెట్టాలి వివాహితులకు వివాహం కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఆర్థిక అన్నీ కూడా తగ్గిపోతాయి ఆరోగ్యపరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయన్నీ పూర్తిగా తొలగిపోవడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు కన్యా రాశి వారు కన్యా రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు వీరికి మంచి రోజులు వస్తాయని చెప్పొచ్చు సన్నిహితుల నుంచి బంధువుల నుంచి స్నేహితుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది దీనివల్ల మంచి సంపదను పొంది ధనవంతులు అవుతారు అదనపు ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి సమాజంలో మంచి హోదా వస్తుంది జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణమైన ప్రేమను పొందుతారు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఊహించిన రీతిలో లాభాలు వస్తాయి పోటీ పరిస్థితుల్లో విద్యార్థులు అద్భుతంగా రాణించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఇది ఒక మీకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి కేతు రాశులు ఉన్న ఉంటారు మరియు సూర్యుడు బుధుడు శని శుక్రుడు మరియు రాహు అందరూ ఏడువింట్లో ఉంటారు పర్యావసంగా మీరు సమస్యలు ఏవైతే ఉన్నాయో అని తొలగిపోతాయి మీరు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంది వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు అన్ని సమస్యలు తొలగిపోతాయి అదనపు వ్యాపార వనరులు మీకు ఎన్నో అవకాశాలు వస్తాయి కొత్త ప్రాజెక్టులు తీసుకుని ఉంది విద్యార్థులు కూడా అద్భుతమైన రోజులు కష్టపడి పనిచేస్తారు ఎందుకంటే ఐదవ ఇంటి అధిపతి అయినా శని మూడవ ఇంట్లో ఉంటాడు నిరంతరం మిమ్మల్ని కష్టపడి చదవమని ప్రోత్సహిస్తూ ఉంటాడు కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది దాంపత్య జీవితంలో ఉన్న హెడ్ గొడవలు ఏవైతే అన్నీ తొలగిపోతాయి ప్రేమ వివాహానికి మంచి అవకాశాలు ఉన్నాయి ఆర్థిక పరిస్థితిని పరి పరిశీలిస్తే కొంతవరకు నియంత్రణలోనే ఉండే అవకాశాలు ఉంది పితృ ఆస్తులు పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తుంది ఆరోగ్యపరంగా ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి వ్యాయామాలు ఇంకా యోగా చేయటం వల్ల మీ ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడతాయి ఏవైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి ఈ రాశి వారు అధిపతి అయిన బుధునికి ఎప్పుడు కూడా మంత్రాన్ని జపిస్తూ ఉండండి వీజు మంత్రాన్ని జపిస్తూ ఉంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలవడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాసి మిథున వారు గ్రహాల మార్పులు వీరికి ధన లాభ స్థానాలకు బలం పెరుగుతూ వలన మిదన్ రాశి వారికి నెల బంగారమే అవ్వబోతూ ఉన్నాయి ప్రముఖులతో కూడా సన్నిహిత సంబంధాలు ఈ రాశి వారికి ఏర్పడతాయి ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలం అవుతుంది ఉద్యోగంలో లాభాలు కలుగుతాయి మంచి పెళ్లి సంబంధము కుదురుతుంది మరింత మంచి ఉద్యోగంలోనికి మారటానికి అవకాశాలు చాలా ఎక్కువగానే మిథున రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో వారికి పదోన్నతలు పదోన్నతలు వస్తాయి ప్రభుత్వ మూలక గుర్తింపు లేదా ధనలాభాలు ఎక్కువగా కలుగుతాయి వృత్తి వ్యాపారాల్లో కూడా ఎంతో యాక్టివ్గా ఉంటారు మిథున రాశి వారికి ఇది కెరీర్లో అద్భుతంగా చెప్పుకోవచ్చు లాభస్థానాలకు బలం పెరుగుతుంది ఏ ప్రయత్నం తలపెట్టినా మిథున రాశి వారికి అద్భుతంగా ఉంటుంది ఉద్యోగపరంగా వ్యాపార పరంగా ఏమనుకుంటే సాధిస్తారు సింహరాశి వారికి లాభ భాగ్య స్థానాలకు బలం పెరుగుతుంది విదేశీయానానికి కూడా మార్గ సుభ అవుతుంది విదేశాల్లో కూడా ఉద్యోగం చేయాలనుకున్న వారు ఉద్యోగులకు నిరుద్యోగులకు కళలు నెరవేరుతాయి పెళ్లి ప్రయత్నాల్లో కూడా ఈ రాశి వారికి విదేశీ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది ఉద్యోగంలో పురోన్నతులు పెరుగుతాయి జీత మధ్యాహాలు పెరుగుతాయి మంచి పరిచయాలు ఏర్పడతాయి జీవితంలో శీఘ్ర పురోగతి ఉంటుంది ఆదాయం బాగా వృద్ధురానికి వస్తుంది వీడియో నష్ట లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి